అనాథలకు, అభాగ్యులకు ఓ పూట అన్నం పెట్టే దిశగా మా పయనం అంటున్న ఆకలి బంధం స్వచ్ఛంద సేవా సంస్థ. ఆకలి బంధం స్వచ్ఛంద సేవా సంస్థ ఫుడ్ ఛాలెంజ్ అంటూ ప్రతినెల ఒకటో తేదీ మరియు పదిహేనో తేదీలలో రాయదుర్గం నాగయ్య, బళ్ళారి మారేష్, మోతి శంకర్, బార్తీక సురేష్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మంగళవారం రాయదుర్గం పట్టణంలోనే ఓ పూట ఆహారం కోసం ఎదురు చూస్తున్న వారికి ఆహారం పొట్లాలు అందించారు. ఈ సందర్భంగా సంస్థ సభ్యులు మాట్లాడుతూ, ఆకలి బాధ చాలా భయంకరంగా ఉంటుంది. రోజులో చాలామంది ఆహారం లేక, ఏమి చేయాలో తెలియక బాధ పడుతుంటారు. అలాంటి వారికి కొంతమందికైనా ఆకలి తీర్చాలానే సంకల్పంతో నెలలో రెండు సార్లు ఒకటో తేదీ మరియు పదిహేనో తేదీలలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మా సేవలలో మీరు కూడా భాగస్వామ్యం కావాలని కోరారు.
ఉండు.
బీడి సీడ్ కావాలంటే చెప్పు.
ఇటు చూడు, ఇటు చూడు తాత.
రెండు రూపాయలు ఇస్తా కాదు, గోపి తెచ్చింది. ఆఖరి ఒకటో తారీఖు, పదహైదు తారీఖు. ఆ, మీరు కూడా మా దాంట్లో మా ఆ, మా దాంట్లో ఎప్పుడు.
ఏమన్నా కొన్ని మూడు రోజులతో తొక్కినా అంటే ఆటకనే రెడీ అయినట్టు.
అవా అవా, భోజనం దావా? అవా అవా, భోజనం అవా?
దా ఇప్పు ఇప్పు.
ఉండు.
మరి బావగారేరి?
లైట్.
మేడ మీద ఉన్నారు. సీనుకి జ్యూస్ ఇచ్చేసి మనం వెళ్దాం.
నేను ఫోటోలు పడవా?
పడతాయి.
మ్మ్, మరి నాకు
పడడంలే.
వీడియో తీరా.
జ్యూస్ అందరికీ చేస్తా.
నీకు అంత లేదు.